इंग्ली फॉलो मै वीडियो अतु स्ने शिक्षा హీఈ ద టీచర్ హూ పనిషిడ్ మై ఫ్రెండ్ సివియర్లీ ఆమె నా స్నేహితుడి కుటుంబానికి సహాయం చేసిన కలెక్టర్ షీ ఈస్ ద కలెక్టర్ హూ హెల్ప్ మై ఫ్రెండ్స్ ఫ్యామిలీ బెనారస్ తయారైన పట్టు చీరలు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందాయి ద సిల్క్ శారీస్ విచ్ ఆర్ మేడ్ ఇన్ బెనారస్ ఆర్ పాపులర్ ఆల్ ఓవర్ ది వర్ల్డ్ టేబుల్ పై ఉన్న పుస్తకం నాది ద బుక్ విచ్ ఈస్ ఆన్ ది టేబుల్ ఈజ్ మైన్ ఇది నా తల్లి నాకు సమర్పించిన గొలుసు ఇట్ ఈస్ ద చైన్ దట్ హ్యాస్ ప్రజెంటెడ్ టు మీ బై మై మదర్ న్షిప్ ను గెలుచుకున్న జట్టు చాలా కష్టపడింది ద టీమ్ దట్ ఓన్ ది ఛాంపియన్షిప్ వర్క్డ్ హార్డ్ కొత్త నీలిరంగు దుస్తులు ధరించిన అమ్మాయి నా సోదరి ద గర్ల్ హూ ఈజ్ వేరింగ్ న్యూ బ్లూ డ్రెస్ ఈజ్ మై సిస్టర్ మొదటి ర్యాంకు పొందిన బాలుడు ఇతడే దిస్ ఈజ్ ద బాయ్ హూ గాట్ ది ఫస్ట్ ర్యాంక్ మీకు తెలిసిన రహస్యాన్ని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను ఐ వాంట్ టు నో ది సీక్రెట్ ఉచ్ ఈస్ నౌన్ టు యూ నేను ఎక్కువగా ఇష్టపడే బీచ్ను సందర్శిస్తున్నాము వీఆర్ విజిటింగ్ ద బీచ్ విచ్ లైక్ ది మోస్ట్ గాజు గృహాలలో నివసించే ప్రజలు రాళ్ళు విసిరేయకూడదు ద పీపుల్ హు లివ్ ఇన్ గ్లాస్ హౌసెస్ మస్ట్ నాట్ త్రో స్టోన్స్ నాకు డ్రైవింగ్ నేర్పించిన స్త్రీని ఆమె బాయ్ ఫ్రెండ్ మోసం చేసిండు ద ఉమెన్ హు టాట్ మీ డ్రైవింగ్ హ్యాడ్ బీన్ చీటెడ్ బై హర్ బాయ్ ఫ్రెండ్ ఆమె నేను పది సంవత్సరాల క్రితం వివాహం చేసుకున్న మహిళ షీ ఈస్ ద లేడీ హూమ్ ఐ మ్యారీ టెన్ ఇయర్సే గో ఆమె నేను ఎక్కువగా ఆరాధించే కళాకారిణి షీ ఈస్ ద ఆర్టిస్ట్ హూమ్ ఐ మోస్ట్ అడ్మైర్ నేను హైదరాబాదులో కొన్న గోడగడియారం పనిచేయడం లేదు ద వాల్ క్లాక్ విచ్ ఐ బాట్ ఇన్ హైదరాబాద్ ఈజ్ నాట్ వర్కింగ్ అవార్డును గెలుచుకున్న సినిమా ఇది దిస్ ఈజ్ ద మూవీ విచ్ ఓన్ ది అవార్డ్ ఆ రోజు మీరు నాకు చెప్పినది సరైనది కాదు వాట్ యు టోల్ మీ దే ఈజ్ నాట్ కరెక్ట్ నిన్న మీరు నాకు ఇచ్చినది నాది కాదు వాట్ యు గేవ్ మీ ఎస్టర్డే ఈజ్ నాట్ మైండ్ ఆమె ఏమి చెప్పాలనుకుంటుందో నేను ఊహించగలను ఐ కెన్ గెస్ వాట్ షీ నేను చెప్పగలను ఐ కెన్ సే వాట్ షీ డూ మీరు ఎక్కడికి వెళ్ళినా మా బృంద సభ్యులు అనుసరిస్తారు అవర్ టీమ్ మెంబర్స్ ఫాలో వేర్ ఎవర్ యు గో మనం అతనికి ఎందుకు లంచం ఇవ్వాలో తెలుసుకోవడం అవసరం ఇట్ ఈస్ నెసెసరీ టు నో వై టు బ్రైబ్ హిమ్ అది ఎందుకు జరిగిందో నాకు తెలుసు ఐ నో వై ఇట్ హ్యాపెన్ లైక్ దట్ మేము ఆమె కోసం ఎంతసేపు వేచి ఉండాలో నాకు అర్థం కావడం లేదు ఐ డోంట్ అండర్స్టాండ్ హౌ లాంగ్ వీ షుడ్ వెయిట్ ఫర్ హర్ This ఈస్ టుడే వీడియో ఇఫ్ you లైక్ ఇట్ ప్లీజ్ లైక్ ఇట్ షేర్ ఇట్ And subscribe my channel. Thank you very much.